చేతన్, గుడ్ మార్నింగ్ చేతన్. ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి? తాతయ్య ఇంటికి వెళ్దామా? ఎందుకు? తాతయ్యకి కాఫీ పెడదామా? నువ్వు పెడతావా? నేనే పెట్టినా? ఇంకెవరికి పెడదాం కాఫీ? పెద్దనాన్నకి పెడతావా? ఇంకా ఎవరికి ఇస్తావు కాఫీ? నానికి కూడా ఇస్తావా? ఆ, ఓకే నాని. ఇంకెవరికి ఇస్తావు? ఇంకా ఎవరికి ఇస్తావు? మల్లికమ్మకి ఇస్తావు. ఇంకా ఎవరికి ఇస్తావు? డాడీ మమ్మీలకి ఇవ్వవారా? వాళ్ళ వాళ్ళ ముగ్గురికి ఇచ్చేది నువ్వు? డాడీ మమ్మీకి ఇవ్వవా?
నువ్వు దాడికి.
ఇప్పుడు దాకా రెండో గొంతుతో మాట్లాడావు కదరా బడవా.